Babu Mery telugu channal. ఈరోజు వెరైటీ రెసిపీతో వచ్చామండి. అవేంటో చూద్దామండి. పోయినసారి మా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంటుంది. ఆ వీడియో ఏంటో అనుకుంటున్నారా? ఏం లేదండి, వెరైటీ వెరైటీ అప్పలాలు చేసింది మా భార్య. వెరైటీగా అన్ని రకాల అప్పలాలు అంటే ఫేవరెట్ అప్పలాలు. ఆ వీడియో చూడ చూడండి ఫస్ట్, చూడుకోకుండా వాళ్ళు ఉంటే ఆ వీడియోలోన ఎన్ని రకాల అప్పలాలు చేసామో, ఎలాగ చేసామో, కానీ ఆ వీడియోలో చూపించాము. కానీ ఈ వీడియోలో టేస్ట్ చేసి టేస్ట్ చేసి చూద్దాం రండి. ఎన్ని రకాల అప్పలాలు ఉన్నా కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. తర్వాత మనం టేస్ట్ చేసి ఏ ఏ అప్పలాలు ఎలాగ టేస్ట్ ఉన్నాయో కూడా చెప్తాను. ఫస్ట్ ఎన్ని రకాల అప్పలాలు ఉన్నాయో చూద్దామండి, రండి టేస్ట్ చూద్దామండి. ప్లేన్ ఆలుతో చేయబడిన అప్పలాలు అండి ఇవి. ఈ అలాగే మసాలా ఆలువే మసాలాతో చేయబడిన అప్పలాలు ఇవి. మెనుపు అప్పలాలు అంటే షాప్లో దొరుకుతాయి కదా అలాంటివి. ఇదే కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారా? ఫుడ్ కలర్ ఏమైనా యాడ్ చేసామనుకున్నారా? కాదండి, ఇవన్నీ వాటిలో ఏ దానిలో ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, అన్నీ న్యాచురలే. ఇది వచ్చేసి బీట్రేట్స్తో చేయబడిందండి. ఇది బీట్రేట్తో చేయబడింది. ఇది వచ్చేసి ఏంది, ఇది క్యారెట్తో చేయబడిన అప్పలాలండి ఇవి, మసాలా క్యారెట్.
క్యారెట్ మసా మసాలా క్యారెట్,
ఇది
ప్లెయిన్ కరివేపాకు,
ప్లేన్ కరివేపాకుతో చేయబడిన అప్పలాలు, మసాలా కరివేపాకుల ప్లేన్ పుదీనాతో చేయబడిన అప్పలాలు ఇవి.
ప్లెయిన్ పుదీనా,
ఇవి పూసు కార కారపూస కారపూస అవేనండి, కారపూస వడియాలు.
కారపూస, వడియాలు,
ఇవి వడియాలండి, ఇవి మామూలు వడియాలు. ఇవి వచ్చి మసాలా పుదీనా వడియాలండి ఇవి.
మసాలా పుదీనా,
ఇవి కూడా బాగుంటాయి మసాలా పుదీనా వడియాలు. ఇది వెరైటీ అండి.
స్వీట్ క్యారెట్,
ఇది ఒక్కటే ఇది ఒక్కటి వచ్చింది మా భార్య మా కూతురు.
కూతురు.
ఎందుకంటావా చాలా ఇష్టపడి తిన్నాయి అప్పలాలు, వేస్తున్నాగానే తినేసింది. వీడియో కూడా మిగిలించుకుంటే ఇది ఒకటి వచ్చింది.
అవి స్వీట్ క్యారెట్ అండి.
ఇది అంటే స్వీట్ క్యారెట్ అండి. పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి. ట్రై చేసి పెట్టండి ఒకసారి. ఇవండి సగ్గు బియ్యం, సబ్బియ్యం అంటారు మా ఊర్లో. మళ్ళీ మీ ఊర్లో ఏమంటారు కామెంట్స్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టమోటా అండి, టమోటా మసాలా టమోటా చేయబడిన అప్పడాలండి, చాలా బాగుంటాయి ఇవి.
మసాలా టమోటా,
కానీ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర.
కొత్తిమీర.
చూసారండి ఎలా కనపడుతుందో, కలర్ కలర్ఫుల్గా కనపడుతుంది కదా. కొత్తిమీరతో చేయబడిన అప్పలాలు ఇవి. నా ఫేవరెట్ అండి, ఆనియన్తో చేయబడిన అప్పలాలు.
అయ్యి
నా ఫేవరెట్తో చేయబడి ఆనియన్తో చేయబడిన అప్పలాలు అండి, భలే టేస్ట్ ఉంటాయి. రండి ఇవన్నీ టేస్ట్ చేసి ఏవి ఎలాగున్నాయో చెప్తాను రండి. చూడండి ఇదే టేస్ట్ చూపిస్తాను. ఇవన్నీ అప్పలాలు పదహైదు రకాల అప్పలాలు ఉన్నాయండి. ఇవన్నీ ఇవన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి కదా. మొట్టమొదటిగా ప్లేన్ ప్లేన్ తో చేయబడిన ఆలు అప్పలాలు అండి ఇవి. టేస్ట్ ఎలా ఉంది చూసి చెప్తాను. బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మసాలాతో చేయబడిన ఆలు ఆలు అప్పలాలు.
ప్లేను మసాలా. నెక్స్ట్ వచ్చేసి అప్పలం మంది
మినపప్పడం,
మినపప్పలం అండి ఇది. బాగుందండి. రొటీన్గా అండి ఇది. ఇది రొటీన్గా వచ్చేసేటివి మన షాప్లో దొరికేవి బాగున్నాయి. మనం ఇంట్లో చేసుకుంటే బాగున్నాయి. నెక్స్ట్ అండి కలర్ఫుల్ ఎర్రగా ఉంది కదా, అదేనండి బీట్రూట్ది. ఎలా ఉంటుందో చూడాలి మళ్ళీ. చాలా బాగుందండి ఇది. కానీ బీట్రూట్ బీట్రూట్ స్మెల్లే ఉంది, బాగుంది. మళ్ళీ ఓవర్ స్మెల్గా లేదు, ఎందుకంటే మనకి ఎండకేసి బాగా చేసి చేసింది కదా. ఇలాగ మనము షాపులోనే కొనుక్కోకున్నట్టండి. అట్లా వేసవికాలం వచ్చినప్పుడు మన వాళ్ళు అప్పట్లో మన పెద్దోళ్ళు మంచం మీద బయట వేసవికాలంలో ఎండాకాలంలో నీటి దానిపైన పట్టేసి అప్పలాలు వడియాలు వేసేవాళ్ళు. అలా ఒక వారం కష్టపడిందండి ఇవన్నీ చేయడానికి మా భార్య. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అండి మీరు సపోర్ట్ చేయాలి. ఈ వీడియోకి ఏం లేదన్నా వన్ ఫిఫ్టీ లైక్స్ అన్నా వస్తాన ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఒక వారం నుంచి కష్టపడింది, శ్రమ పడిందండి. మీరు చూసిన వాళ్ళు అలాగే చూసి వెళ్ళదండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ మన వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడియాల్లో ఏ రకం వడియాలు మీకు నచ్చినాయో కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా తెలపండి ఫ్రెండ్స్. ఇంకా బీట్రూట్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ అండి ఇదేమిది
క్యారెట్ మసాలా క్యారెట్.
మసాలా క్యారెట్ అంటుంది. మసాలా క్యారెట్ బాగుందండి ఇవి కానీ
క్యారెట్ బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి.
క్యారెట్ కానీ చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసి
మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
దీంట్లో వచ్చేసి ఇవి వేసిందండి, వైట్
నువ్వులు,
నువ్వులు, తెల్ల నువ్వులు వేసింది. ఆ నోటికి తాగుతా ఉంటే టేస్ట్ ఒక ఒక వెరైటీగా టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ అండి ఇది పుదీనా,
పుదీనా,
పుదీనా ప్లెయిన్ పుదీనానండి, ప్లెయిన్ ప్లెయిన్ పుదీనా ఇది టేస్ట్ చేద్దాము.
ప్లెయిన్ పుదీనా,
పుదీనా కదండి, పుదీనా చాలా బాగున్నాయి టేస్ట్, ప్లెయిన్ పుదీనా ఇవి. ఇవి చూసారా,
ప్లెయిన్ కరివేపాకు.
ప్లెయిన్ కరివేపాకుతో చేయబడిన వంట. కరివేపాకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి కరివేపాకు. టేస్ట్ చేద్దాం.
అవన్నీ వాటిలో కంటే కరివేపాకుది చాలా బెస్ట్ హైలైట్ టేస్ట్ టేస్ట్ అండి కరివేపాకు. చాలా మంది కరివేపాకు అని తీసేస్తారు కానీ కరివేపాకు చాలా టేస్ట్, ఆరోగ్యానికి మంచిది. జుట్టు లేని వాళ్ళకి జుట్టు వస్తుంది, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి నల్ల పడతాయి.
అవునండి.
కరివేపాకు మాత్రం చాలా మంచిదండి.
అందుగాక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
కరివేపాకు తిరుపతిలో దాంట్లో
బీపీ ఉన్నవారు కరివేపాకు వడియాలు ఇలా చేసుకొని తినొచ్చు అప్పడాలు.
కరివేపాకు వచ్చేసి మామూలుగా తిరువాత పెడతా ఉంటారండి. పప్పు చారులను దాంట్లోనే తీసివేస్తారు, తీసివేయద్దండి. అట్లా తీసివేసే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, తింటారు, చాలా హెల్త్ బాగుంటుంది.
ఇంకా మునగాకు కానీ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్ నేను, కాకపోతే మా ఆయన తిక్కు తిక్కు అని చేస్తున్నాను కొద్ది కోప్పడింటే స్టాప్ చేసేసినాను అక్కడికి.
బాగున్నాయి. కారపూస వంటిదండి, కారపూస వంటిది వడియం వడియాలు ఇవి. కారపూస చేశాను కదండి, టేస్ట్ చాలా బాగుంది. అగోండి మామూలు వడియాలు ఇవి, మామూలు వడియాలు రొటీన్ చేసేవి ఇవి కూడా వేసిందండి, బాగున్నాయి ఇవి కానీ టేస్ట్ బాగుంది. నెక్స్ట్ అండి
మసాలా పుదీనా అప్పడాలు.
మసాలా పుదీనా, పుదీనా అప్పడాలండి. టేస్ట్ చేసి చూద్దాము. చూడండి, చాలా క్రిస్పీగా ఉందండి. పుదీనా పుదీనా బాగా స్మెల్ స్మెల్ బాగా
పుదీనా స్మెల్, మసాలా ఘాటు చాలా టేస్ట్ ఉంటాయండి పుదీనవి.
చాలా టేస్ట్ ఉన్నది. మసాలా ఘాటు, దీనిపైన మిర్చి, పండు మిర్చి మసాలా వేసింది. మళ్ళీ వచ్చేసి పుదీనా, ఎక్సెస్లో పుదీనా పుదీనా స్మెల్ అదిరిపోయినా సూపర్ ఉంది. తింటుంటే చాలా బాగున్నాయి. మనం కానీ షాపుల్లోనే తెచ్చుకోకున్నట్లు అప్పుడప్పుడు మనం ఇంట్లో మన చేతులతో చేసుకొని తింటే తృప్తి వేరంటే సంతృప్తి వేరు. వాళ్ళ షాపుల్లోనే ఎలాంటి ఆయిల్తో చేసి ఉంటారో తెలీదు, వాళ్ళు ఎక్కడ ఆరేసింటారో వడియాలు తెలీదు. అన్నీ తెరిచి ఒక దగ్గర వేసి ప్యాక్ చేసి అమ్మేస్తారు. మనం సొంతంగా మన చేతులతో చేసుకొని తింటే ఆరోగ్యం బాగుంటుంది. ఇవి ఇంకా హైలైట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి మొత్తానికి.
మసాలా సబ్బియ్యం అప్పడాలండి అవి.
మసాలా మసాలా సగ్బియ్యము చాలా టేస్ట్ ఉన్నాయి, భలే ఉన్నాయండి. సూపర్ సూపర్ టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి. చూడండి దీంట్లో మసాలా మసాలా ఎట్లా కనపడుతుంది. ఇంకో
మీరు ట్రై చేయండి ఒకసారి, మేము చెప్తున్నామని కాదు.
ట్రై చేయండి, ఎర్రగా ఉన్నాయి మిరపకాయలు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది టమోటాది
టమాటా మసాలా టమాటా
మసాలా టమోటా చూడండి, చాలా బాగున్నాయి. తిని టేస్ట్ చేస్తామండి ఇది ఎలా ఉందో.
చెప్పడం కాదండి, మీరు ట్రై చేయండి. ఇవి అన్నీ అప్పలాలు ఎలా చేసామనేది మీకు కామెంట్స్లో పెట్టండి. మీరు తెలుసుకోవాలనుకున్నారంటే మా ఇంకొక వీడియో చేస్తామండి. దాన్ని మీరు కామెంట్స్లో తెలిపితే ఈ వడియాలు స్టార్టింగ్ నుంచి ఎలా చేసినాము, దీంట్లో పిండి ఎలా కలుపుకోవాలి, ఈ ఐటమ్స్ ఎలా కలుపుకోవాలి అన్నీ మీకు చూపిస్తాం డీటెయిల్గా. దీంట్లో ఏవి నచ్చినాయో కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలపండి. మీరు ఇది చూసారా హైలైట్ అండి. ఇంకా ఒకటి దాని మించి ఒకటి ఉన్నాయండి అప్పలాలు మాత్రము. కొత్తిమీర చూడండి, కొత్తిమీర కొత్తిమీర ఎలా కనపడుతుంది చూసారా, చాలా బాగున్నాయండి. చూస్తుంటేనే ఇది అయిపోతుంది మనకి. టేస్ట్ చేసి చెప్తానండి ఇది కానీ. కొత్తిమీర కొత్తిమీర చూడండి,
కొత్తిమీర చాలా టేస్ట్ ఉంటాయండి.
చాలా టేస్ట్ అండి. కొత్తిమీర కొత్తిమీర స్మెల్. ఎవరు ఏదైతే ఇష్టపడుకోకుండా ఉంటారో వాళ్ళకి, కొందరు బీట్రూట్ ఇష్టం ఉండదు, కొందరికి క్యారెట్ ఇష్టం ఉండదు.
క్యారెట్,
అలాంటి వారికి ఇలా అప్పలాల రూపంలో పెట్టండి, బాగా తింటారు, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వెళ్దామండి, నా ఫేవరెట్ అండి ఆనియన్. ఆనియన్ అండి చాలా ఇష్టం.
ఆనియన్స్ చూసారా ఎంత బాగా కనపడుతుందో
ఎంత బాగా కనపడుతుంది చూడండి ఆనియన్. ఇవన్నీ ఇది అయిపోయినాయండి, ఆయిల్లో బాగా బాయిల్ అయ్యి ఇది అయిపోయినాయండి.
ఆనియన్స్ అండి అవన్నీ. ఆనియన్స్ చాలా టేస్ట్ ఉంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి.
టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయండి.
రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుంది అసలు.
చాలా బాగున్నాయండి నిజానికి, చాలా బాగున్నాయండి ఆనియన్ మొత్తము. తింటా ఉంటే ఉత్త ఆనియన్ ఆనియన్స్ అప్పలాలకి, మీరు పప్పుచారులకు కానీ
వెల్లుల్లి కూడా చేస్తుంటండి. మా ఆయన నీ తిక్కు వంటలు వద్దు అన్నాడండి, అందుకే వెల్లుల్లి చేయలేక ఆపేసాను.
అన్నానండి. భయపడ్డాను భయపడ్డాను టేస్ట్ మాత్రం బాగున్నాయండి.
బాగా చేస్తానండి నేను కూడా, ఫెయిల్ అయితే కాలేదు.
వెరైటీగా
అప్పడాలు చూడండి ఎంత చక్కగా రౌండ్గా వచ్చేసాయి.
ఎంత బాగా వచ్చినాయి చూడండి అప్పలాలు,
కానీ మా ఆయన ప్రతి ఒక్క వంట పేర్లు పెడతాడు, నేను ముందుకు వెళ్ళలేక పోతున్నాను.
చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. నా ఆనియన్ ఫేవరెట్. దీంట్లో హైలైట్ ఏమంటే ఆనియన్ ఒకటి, టమాటో, సగ్గు బియ్యము, మరి కరివేపాకుది అన్ని టాప్, అన్నీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
కొత్తిమీర కూడా చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి.
కొత్తిమీర కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
అలాగే ఇంకోటి మా ఆయన మర్చిపోయాడండి, ఇక్కడ స్వీట్ క్యారెట్ ఉందండి.
అదే అవునండి, ఇది ఒక్కటే మీరు చూసారా,
మా కూతురుకు చాలా ఇష్టం అండి.
స్వీట్తో చేయబడిన క్యారెట్ అప్పలాలు ఇవి. కానీ మా కూతురు చాలా బాగున్నాయని అన్నీ తినేసింది. వీడియోకి ఇది ఒక్కటే మీరు పెట్టేసింది.
పాలేసి సోప్ వేసి చేశానండి, చాలా బాగా వచ్చాయి.
పాలు వేసిందంటే సోప్ వేసింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ తినని చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇలా క్యారెట్తో అప్పలాలు చేస్తే చాలా చక్కగా తింటారు వాళ్ళు.
ఇది కూడా టేస్ట్ చేస్తాను, ఇది కూడా టేస్ట్ చేస్తానండి.
సూపర్ ఉందండి ఇది, చాలా బాగుంది,
పాలేసి షుగర్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం సోప్ వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా చాలా బాగున్నాయండి. అవి ఉన్నాయి ఇవన్నీ చూడండి.
పిల్లలు ఎంతో ఇష్టంగా ఇష్టపడి తింటారు.
మీరు ఒక్కసారి ఇవన్నీ తయారు చేసుకొని మీరు డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ ఇయర్ వరకు మన నిల్వ ఉంటాయి.
వన్ ఇయర్ నిల్వ ఉంటాయండి.
మనం బయట ఎక్కడ షాప్ నుంచి తెచ్చుకొని ఆరోగ్యం పాడు చేసుకున్నట్ల మన ఇంట్లోనే మన చేతులు తయారు చేసుకొని ఇలాగా రైస్లాకి పప్పుచారులా తినడం వల్ల, లేదా మన పిల్లలకి లేసు కుర్కురేసు స్నాక్స్ బదులు సాయంకాలం పూట్ల ఇవన్నీ స్నాక్స్ ఇచ్చేసినారనుకోండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ వెరైటీ ఇచ్చినారనుకోండి, మిగిల్చుకోకున్నట్లు తింటారండి, మరీ మరీ చేయాలంటారు. ఖచ్చితంగా అండి, చాలా కష్టపడింది ఇవన్నీ చేయడానికి, ఒక వారం పాటు కష్టపడిందండి. ఖచ్చితంగా చూస్తున్న వాళ్ళు వీడియోని అలాగే వెళ్ళిపోవద్దండి, ఖచ్చితంగా
దీంట్లో మీకు ఏ అప్పడాలు అయితే నచ్చినాయో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఏమైనా అప్పడాలు మీకు కావాలనిపిస్తే అలాంటి అప్పడాలు కూడా ట్రై చేస్తాను నేను చేయడానికి.
ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో మీకు యావ నచ్చే ఖచ్చితంగా తెలపండి, చెప్పండి.
కామెంట్స్లో చెప్పండి.
బాయ్ బాయ్, ఉంటామండి.
బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్.